హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ ప్రతి లైక్ కూడా నాకు ఒక్క సపోర్టర్ లెక్కండి. నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా కానీ అది నాకు ఒక సపోర్టర్ పెరిగారనే ఫీల్ అవుతాను. ఇంకా మన వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. ఈ వీడియో వచ్చేసి మొన్న ఆదివారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆదివారం మా వాడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి హాస్టల్కి. ఇంకా రాజమండ్రిలో కైలాస భూమి, ఇస్కాన్ టెంపుల్ అవి ఉన్నాయి కదా, అవి కూడా చూడొచ్చు అని చెప్పేసి అనుకున్నాము. అప్పటికప్పుడే అనుకున్నాము. ముందు రోజు ప్లాన్ చేసుకుంటే ఇంకా కొంచెం ముందు బయలుదేరుతుండే, కానీ అప్పటికప్పుడు ఉదయం లేవడమే మేము 6:30 ఆ టైం అయిందనమాట. ఇంకా మేము బయలుదేరే టైంకి 10 అయిపోయింది. 6:30కి లేచి తాయితీగా చేసుకునేటప్పటికే ఇంకా స్నానం చేసి, అంటే కొన్ని బట్టలు అవి ఉన్నాయన్నమాట. రేపు మళ్ళీ సోమవారం కదా అని చెప్పి ముందు రోజే క్లీనింగ్ అంతా చేసేసుకున్నాను. ఇంకా చేసేసుకొని అంటే బట్టలు మట్టుకేనండి, ఇంకా లోపల క్లీనింగ్ అది కూడా సాయంత్రం వచ్చాక చేసుకోవచ్చు కదా అని చెప్పేసి బట్టలు మట్టికి వాష్ చేసేసుకొని ఆరేసేసి స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరే టైంకి కరెక్ట్గా 9:30 అయిపోయిందనమాట ఇంటి దగ్గర నుంచి బయలుదేరే టైంకి. ఇంక ఇంటి దగ్గర అయితే వంట ప్రోగ్రామ్ లాంటివి ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే నాన్ వెజ్ తినట్లేదు కదా. ఇంకా మా వాడికి పట్టుకెళ్ళడానికి కూడా ఇంకా వెజ్లో వాడు పట్టుకెళ్ళినా సరిగ్గా తిండు, అందుకని చెప్పి ఇంకా వంట ప్రోగ్రామ్ అది పెట్టుకోలేదు. అందులో ఇంకా బయటికి వెళ్ళి కొంచెం టెంపుల్స్ అవి చూద్దాము అనుకున్నాం కదా, ఇంకా వంట ఇవి పెట్టుకుంటే లేట్ అయిపోతుంది, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి టిఫిన్ కూడా చేయలేదు, కాఫీ కూడా తాగలేదనమాట. ఇంట్లో పూజ అయిన వెంటనే కొంచెం వాటర్, మెంతులు వాటర్ తాగేసి బయలుదేరిపోయాము. స్నానం చేసిన వెంటనే ఇంకా పూజ చేసేసుకొని బయలుదేరిపోయాము. ఇంకా దారిలో కూడా ఆకలిస్తుందంటే టిఫిన్ హోటల్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మేము అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకునే వరకు ఆగాలంటే చాలా టైం పట్టేస్తుందండి. మేము వెళ్ళే టైంకి 12 అలా అయిపోతుందన్నమాట. అప్పటి వరకు ఏం తినకుండా వెళ్ళడం అంటే కష్టం కదా అని చెప్పేసి ఇంకా టిఫిన్ హోటల్కి వెళ్ళి ఫస్ట్ అయితే టిఫిన్ తినేసి అప్పుడు బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడి నుంచి బయలుదేరే టైంకి 10:30 అయింది. కొంచెం కాఫీ కూడా తాగేసామంటే రిలాక్స్గా ఉంటుంది. ఇంకా వెళ్ళి జర్నీ కదండి, అందులో బైక్ మీద జర్నీ, ఎండ ఒక పక్క, ఇంకా ఇంకో పక్క ఏమో గాలి కొడుతూ ఉంటుంది ముఖానికి. ఆల్రెడీ నాకు కొంచెం హెడేక్గానే ఉంది.
ఇంకా దాంట్లో కాఫీ అది తాగకుండా ఏమి తినకుండా వెళ్ళామంటే దారిలో ఎక్కడో చోట కళ్ళు తిరిగి పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి సుష్టిగా తినేసి కాఫీ తాగేసి బయలుదేరామన్నమాట. మేము దర్శనానికే వెళ్దాం అనుకున్నామండి. నార్మల్గానే ఒత్తులు వేసి వెలిగించుకొని ఇలా కాదనమాట. నార్మల్గా దర్శనానికి వెళ్ళి చూసొద్దాము అనుకున్నాము. ఎప్పుడు వెళ్ళలేదు. అక్కడ రాజమండ్రిలో టెంపుల్స్ చాలా బాగుంటాయి అని విన్నాము. కానీ ఇప్పుడు మా వాడిని రాజమండ్రిలో జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు సండేస్ వెళ్ళడం, అందులో నాన్ వెజ్ తినడం వల్ల ఇంకా మేము టెంపుల్స్ చూడాలి అని అయితే పెట్టుకునే వాళ్ళం కాదు. అందుకని చెప్పి వెళ్ళలేదు. ఈసారి ఎలాగో కార్తీక మాసం వచ్చింది కదా, ఇంకా నాన్ వెజ్ తినడం కూడా లేదు, వండడం కూడా లేదు కాబట్టి వెళ్ళి రావచ్చు అని చెప్పేసి అనుకున్నాము. అదేదో ముందు రోజు సాయంత్రం ప్లాన్ చేసుకున్న ఉదయం 7 ఆ టైంకి బయలుదేరిపోతే మాకు మొత్తం గుళ్ళు దర్శనాలన్నీ అయిపోనండి. కొంచెం ప్లానింగ్ తప్పనమాట. అందులో మావాడు రమ్మన్నాడని చెప్పి మేము బయలుదేరిపోయాం. కానీ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయంట, అందుకని విజిటింగ్ అయితే లేదు పేరెంట్స్కి అని చెప్పారు. అక్కడికి వెళ్ళాక చెప్పారు, మాకు మెసేజ్ కూడా పెట్టారంట. కానీ అది మెసేజ్ మాకు వచ్చేటప్పటికే మేము బయలుదేరిపోయాము. అంటే ఉదయం పెట్టారు, హడావిడిలో నేను మార్నింగ్ టైంలో చూసుకోలేదు. ముందు రోజు పెడితే మేబీ నైట్ చూసుకునేటప్పుడు అది రేపు విజిటింగ్ లేదు కదా అని చెప్పి మళ్ళీ సండే ఎప్పుడైనా ప్లాన్ చేసుకుందాము, మా వాడిని కూడా తీసుకుని వెళ్దాం కదా అని చెప్పి మేము వెళ్ళామన్నమాట. ఎలాగో వాడికి ఉదయం వచ్చేసి స్టడీ అవర్స్ ఉంటాయి. స్టడీ అవర్స్ అయిపోయేటప్పటికి మేము వెళ్ళడం కూడా ఆ టైం అవుతుంది. 12, 12:30కి స్టడీ అవర్స్ అయిపోతాయి అన్నమాట. ఆ టైంకి వెళ్తే మనకి వాడిని తీసుకుని వెళ్ళొచ్చు, బయటికి తీసుకుని వెళ్ళొచ్చు. గుళ్ళు దర్శనం అయిపోయిన తర్వాత వస్తూ వస్తూ ఏదైనా తినిపించేసి హాస్టల్లో వదిలేసి వచ్చేయచ్చు అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా హాస్టల్కి వెళ్ళేటప్పటికే అసలు పేరెంట్స్కే విజిటింగ్ లేదని చెప్పారు. ఇంకా అంత దూరం వెళ్ళి పిల్లల్ని చూడకుండా రావాలి అంటే చాలా కష్టం కదండి. అందులో 15 రోజులు అయిపోయింది మా వాడిని చూసి. వాడు కూడా ఈ మధ్య సరిగ్గా ఫోన్ చేయట్లేదు అనమాట. అదేరా ఫోన్ చేయడం మానేసావు అంటే ఎగ్జామ్స్ కదమ్మా ప్రిపేర్ అవుతున్నాను అని చెప్తున్నాడు అనమాట. కనీసం 2 మినిట్స్ మాట్లాడి పెట్టేయచ్చు కదా, అలా ఫోన్ చేయడం మానేయకని చెప్పాను. సరే అమ్మా ఓకే అమ్మా అని చెప్పేసి ఇంకా మా వాడిని అయితే బయటికి తీసుకెళ్ళడం కుదరదు, పేరెంట్స్కే విజిటింగ్ ఇవ్వలేదు. బ్రతిమాలితే అప్పుడు ఒక్క 10 నిమిషాలు మాట్లాడేసి వెళ్ళిపోండి అని చెప్పారు. అందుకని చెప్పి ఇంకా చూసి మా వాడిని కొంచెం సేపు ఒక 10 నిమిషాలు మాట్లాడి వాడు బిర్యానీ అడిగాడని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ పార్సిల్ తెచ్చేసి వాడికి ఇచ్చేసి కొంచెం 10 నిమిషాలు అంటే 10 నిమిషాలు మాట్లాడి మేమైతే వాడిని రూమ్లోకి అంటే హాస్టల్లోకి పంపేసి వచ్చేసామన్నమాట బయటికి. ఇంకా మా వాడు ఎలాగో లేడు కదా, ఇంకా అంత దూరం వచ్చాము అని చెప్పి మేమైతే వచ్చామండి. టెంపుల్స్కి అయితే వచ్చాము. ఫస్ట్ అయితే కైలాస భూమి శివయ్య టెంపుల్కి అయితే వచ్చాము. నిజంగా ఎంత బాగుందంటే గుడి. ట్రావెల్ చేసే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అందులో కార్తీక మాసంలో చాలామంది టెంపుల్స్ ట్రావెలింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. అందులో పిల్లల్ని తీసుకొని ఈ కార్తీక మాసంలో గార్డెన్ పార్టీస్కి అది వెళ్తూ ఉంటారు కదా, మంచి ప్లేస్ అని చెప్పచ్చు. పిల్లలకి అది కూడా కొంచెం టెంపుల్స్ అవి చూపిస్తూ ఉంటే బాగుంటుంది కదా. అయినా ప్లేస్ చాలా బాగుందండి. ఒక పాజిటివ్ వైబ్ అనమాట. చుట్టూరు కూడా స్వామివారి అంటే శివయ్య అవతారాలు, ఇంకా అమ్మవారి అవతారాలు, ఇంకా లక్ష్మీ అమ్మవారి అవతారాలు, ఇంకా విష్ణుమూర్తి అవతారాలు అనమాట. ఇంకా అది మనం అది అంతా తిరిగేటప్పటికే ఒక అరగంట టైం పడుతుంది. అన్ని అవతారాలు మొత్తం A to Z అన్ని అవతారాలు కూడా విడివిడిగా గ్లాసులతో ఏ ఏ అవతారానికి అవతారం పైన నేమ్ రాసి చాలా నీట్గా కట్టారండి. నిజంగా చాలా బాగుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం రావట్లేదు కానీ గుడి అయితే చాలా బాగుంది. కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి ఇంకొక పావు గంట దర్శనం ఉందంతే, తర్వాత ఇంకా క్లోజ్ చేసేస్తాము అని చెప్పారు. ఇంకా వెళ్ళిన వెంటనే పరుగు పరుగున వెళ్ళామన్నమాట గుడిలోకి. కరెక్ట్గా మేము మా దర్శనం అయిపోయింది. మేము బయటకు వచ్చేటప్పటికి తలుపులు వేసేసారనమాట. ఇంకా తర్వాత వచ్చిన వాళ్ళకైతే దర్శనం లేదు. మాకైతే దర్శనం చాలా చాలా బాగుంది. 4 ద్వారాలు 4 ముఖాలతో శివయ్య మనకి దర్శనం ఇస్తారు. చాలా బాగుందండి. ఒకసారి మీకు దగ్గరలో ఉంటే ఎప్పుడైనా రాజమండ్రి వెళ్ళినా కానీ ఒకసారి విజిట్ చేయండి. గుడి అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. పక్కనే శ్మశానం ఉంటుందంట. ఉదయం తెల్లవారుజామున 5 గంటలకి శ్మశానం నుంచి భస్మం తెచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారంటండి. చాలా చాలా బాగుంది గుడి అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా శివయ్య గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే ఇస్కాన్ టెంపుల్ ఉంది. అక్కడ కూడా దర్శనం చేసుకుని వద్దాము అని చెప్పి వెళ్ళామన్నమాట. అప్పటికే టైం 1:30 అయిపోయిందండి. గుడి అయితే క్లోజ్ అయిపోయింది. 1 గంట నుంచి మళ్ళీ 4:30 వరకు గుడి క్లోజ్లోనే ఉంటుందంట. తర్వాత తీస్తారంట. ఇంకా 4:30 వరకు అంటే మేము ఇంటికి వచ్చే టైంకి మళ్ళీ 6, 6:30 అలా అయిపోతుంది. 4:30 వరకు ఉండాలంటే 1:30 అయింది. మేము భోజనం కూడా చేయలేదు. లక్ కూడా ఆకలి ఆకలి అంటుంది. ఇంక అందుకని చెప్పి ఇంకా ఇస్కాన్ టెంపుల్లో దర్శనం అయితే చేసుకోలేదు. మళ్ళీ ఒకసారి ఉదయం కొంచెం తొందరగా వచ్చేయచ్చు, వచ్చి మొత్తం గుళ్ళు దర్శనాలన్నీ చేసుకుని అన్నీ చూసుకుని వెళ్ళొచ్చు అన్నారు మా హస్బెండ్. అందుకని చెప్పి ఇంక మేమైతే రెస్టారెంట్కి వెళ్ళి భోజనం అంటే పెద్దగా వీడియో తీసే అంత ఏం లేదండి, నార్మల్గా ఉందన్నమాట. అందుకని నేను అక్కడ వీడియో తీయలేదు. అందులోకి మేము కూర్చున్న ఎదురు ప్లేస్లో మగవాళ్ళు కూర్చున్నారనమాట. ముగ్గురు అబ్బాయిలు కూర్చున్నారు. ఇంకా అక్కడ నాకు వీడియో తీసి, నాకు నార్మల్గానే బయట వీడియోస్ తీయడం అంతగా నచ్చదు. ఇంకా అందులో ఎవరైనా ఉంటే అస్సలకి తీయను అనమాట వీడియో. అందుకని చెప్పి ఇంక రెస్టారెంట్లో అయితే వీడియో ఏం తీయలేదు. పన్నీర్ కర్రీ ఇంకా ప్లెయిన్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి నాకు అంతగా నచ్చలేదు. అంటే ఫుల్ మీల్స్ పెట్టుకుంటేనే బాగుండేది అనిపించింది. మా పక్క వాళ్ళు ఫుల్ మీల్స్ పెట్టుకున్నారు, అదే బాగుంది. 4-5 రకాల కూరలు ఇచ్చారు, అదే బెస్ట్ ఏమో ఈ బిర్యానీ కన్నా అనిపించింది అనమాట. ఇంకా ఎలాగో తినేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసి వేడివేడిగా టీ పెట్టేసుకొని నేనైతే పనులు స్టార్ట్ చేశాను. మర్నాడు మళ్ళీ సోమవారం కదా, ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. తడిబట్టలు పెట్టుకుని గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుని ఇంకా నేను ఈ పనులు చేసుకుంటే మా ఆయన అయితే సాయంత్రం ఆకాశ దీపం అయితే ఆయనే పెట్టేసుకోమన్నాను. నాకైతే పని తెవలేదనమాట. ఆయన అయితే దీపం పెట్టేసుకుని మా లక్కోడిని అయితే చదివించారు. ఇంకా డిన్నర్కి అయితే వేడివేడిగా వర్ణోక ఉప్మా చేసుకున్నామండి. ఇంక ఇంట్లో మినప్పిండి కూడా లేదనమాట. దోశల పిండి ఇడ్లీ పిండి ఉంటే వేసేద్దును, అది ఏమీ లేక వర్ణోక తెప్పించి అంటే బియ్యం నూక ఉప్మా చేశానమాట. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. నాకైతే అప్పటికే చాలా నీరసం వచ్చేసింది అనమాట. టైము 9 అలా అయింది. ఇంకా టిఫిన్ తినేసి మళ్ళీ స్నానం చేసి కార్తీక పురాణం చదువుకొని ఇంకా దేవుడి దగ్గర ఏమైనా చక్కబెట్టుకునే ఉంటే చక్కబెట్టేసుకుని పడుకోవాలి. లేకపోతే ఉదయం మళ్ళీ లేచేటప్పటికి హడావుడి అయిపోతుంది. ఎందుకంటే సోమవారం కాబట్టి ఇంకా కార్తీక దీపాలు తెల్లవారుజామున కార్తీక దీపాలు వెలిగించుకుంటాను కదండి. ఆ దీపాలు వెలిగించుకోవడానికి అది టైం సరిపోదు. అందుకని దేవుడి దగ్గర ఏమైనా శుభ్రం చేయాలి అంటే ముందు రోజు నైటే శుభ్రం చేసేసుకొని అన్నీ సర్ది పెట్టేసుకుంటే ఉదయం హడావుడి ఉండదని చెప్పి ఇంకా నేనైతే టిఫిన్ చేసేసి అప్పుడు స్నానం చేసి దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకున్న తర్వాత కార్తీక పురాణం చదువుకొని అప్పుడు పడుకున్నాను అనమాట. మా ఆయన మా లక్కోడైతే తినేసిన వెంటనే వేసేసారు పడక. ఎందుకంటే ఉదయం నుంచి ఆయన కూడా బైక్ నడిపి ఉండడం వల్ల ఆయనకి చాలా నీరసం వచ్చేసింది, పడుకున్నారు. ఇంకా నేనైతే కార్తీక పురాణం చదువుకున్న తర్వాత మీ కమెంట్స్ అన్నీ చూసి ఇచ్చినంత మట్టుకి అన్నిటికీ రిప్లై ఇచ్చి అప్పుడు పడుకుంటాను. అంతే అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.